హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Amma kitchen. ఈరోజు నేను మన కిచెన్లో ఎన్నో ప్రయోజనాలు ఉన్న మునగాకుతో కారం పొడి చేస్తున్నానండి. దీనికోసం ముందుగా ఏమేం కావాలో చూసేయండి. 4 కప్పుల మునగాకు తీసుకొని ముందుగానే నేను వాష్ చేసుకొని తడి లేకుండా ఆరబెట్టుకొని తీసుకున్నానండి. 1 కప్పు కరివేపాకు తీసుకున్నాను. ఒక 35 ఎండుమిర్చిని తీసుకున్నాను. 3 టేబుల్ స్పూన్ల ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు, 3 టేబుల్ స్పూన్ల మినప్పప్పు, 3 టేబుల్ స్పూన్ల శనగపప్పు, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నానండి. ఇప్పుడు మనం తయారీ చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకున్నానండి. కడాయిని హీట్ అవ్వనివ్వాలి. ఇందులో ఒక పావు టీ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఇందులో మినప్పప్పు వేసుకుంటున్నానండి. ఇది ఒకసారి కలుపుకొని ఇందులో శనగపప్పు వేసుకున్నాను. నేను 3 టేబుల్ స్పూన్ల మినప్పప్పు, 3 టేబుల్ స్పూన్ల శనగపప్పు తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ధనియాలు వేసుకున్నాను. 1 టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు కూడా వేసుకొని ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలండి. మనం స్టవ్ని మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ వీటన్నిటిని ఫ్రై చేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు వేసుకున్నాను. నేను ఇక్కడే కొద్దిగా చింతపండు కూడా వేసేసుకున్నాను. ఇదంతా బాగా పసుపు ఇవన్నీ కలిసేటట్టు ఒక్కసారి కలుపుకోవాలి. చూడండి, మనకి పప్పులు కూడా వేగిపోయాయి. మనకు మినపప్పు శనగపప్పు మంచి వాసన వస్తుందండి. ఈ విధంగా వేగిపోయిన వీటిని వేరొక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఎండుమిర్చిని వేయించుకుందాం. మనం ఈ మునగాకు తీసుకోవడం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయండి. మలబద్ధకాన్ని నివారిస్తుంది. షుగర్ ఉన్న వాళ్ళు ఈ ఆకు తినడం వల్ల షుగర్ని కంట్రోల్లో ఉంచుతుందండి. కడుపులోని ఇన్ఫెక్షన్స్ని తగ్గిస్తుంది. మన బాడీలో ఇమ్యూనిటీ లెవెల్స్ని కూడా పెంచుతుంది ఈ మునగాకు. 1-2 కాదండి, చాలా ప్రయోజనాలు ఉన్నాయి ఈ ఆకు వల్ల. అందుకే ఈ ఆకు మనం తినడం చాలా మంచిదండి. ఎండుమిర్చిని కూడా వేసుకున్నాను. మనకు ఎండుమిర్చి కూడా ఫ్రై అయిపోయాయండి. ఇది కూడా వేరొక బౌల్లోకి తీసేసుకున్నాను నేను. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకుందామండి.
ఈ మునగాకు మన స్కిన్కి, హెయిర్కి కూడా చాలా మంచిదండి. దీన్ని ఏదో ఒక రూపంలో తీసుకుంటూ ఉండాలి ఈ మునగాకుని. చూడండి, మనకు కరివేపాకు కూడా ఈ విధంగా కలుపుకుంటూ క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. వేగిపోయిందండి మనకి ఈ కరివేపాకు. దీన్ని వేరొక బౌల్లోకి తీసేసుకుందాం. ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇప్పుడు నేను మునగాకు వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. దీన్ని మీడియంలో పెట్టుకొని ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి ఈ ఆకుని మొత్తం. ఇది ఈ విధంగా కలుపుకుంటూ కంటిన్యూగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఇంకొంచెం ఫ్రై అవ్వాలి ఇది. చూడండి, ఈ ఆకు అన్నది మనకు వేగిపోయింది. ఈ విధంగా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటానండి. మిక్సీ జార్ తీసుకున్నాను. ఇందులోకి మనం ముందుగా వేంపి పెట్టుకున్న మినప్పప్పు, శనగపప్పు, ఎండుమిర్చిని వేసుకొని పౌడర్లా గ్రైండ్ చేసుకుందామండి. చూడండి, ఈ విధంగా పౌడర్లా చేసేసుకొని దీన్ని వేరొక బౌల్లోకి తీసేసుకోవాలి. ఈ మునగాకు కారం పొడిని నేను మా ఇంట్లో తరచుగా చేస్తూ ఉంటాను. చూడండి, ఇప్పుడు మిక్సీ జార్లో మళ్ళా కరివేపాకును మునగాకు వేసుకొని గ్రైండ్ చేసుకుందామండి. నేను మిక్సీ పట్టేసుకున్నాను. ఈ విధంగా పట్టుకున్నాక ఇప్పుడు ఇందులో మనం ముందుగా పట్టి పెట్టుకున్న ఎండుమిర్చి, ఈ పప్పుల మిశ్రమాన్ని వేసుకొని చూడండి, ఇది ఇందులో వేసుకొని మనం మరొకసారి మిక్సీ పట్టుకోవాలి. మనం ఇంతవరకు ఇందులో సాల్ట్ వేయలేదండి. ఇక్కడ సరిపడా సాల్ట్ వేసేసుకుంటున్నాను నేను. వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఒకసారి మిక్సీ పట్టుకుందాం. చూడండి, అయిపోయింది మనకి మునగాకు కారం పొడి తయారైపోయిందండి. హెల్త్కు చాలా మంచిదండి కరివేపాకు మునగాకు కారం పొడి. ఈ విధంగా వేడి అన్నంలోకి కారం పొడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మా పిల్లలైతే తింటారండి కారం పొడిని.
మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. హెల్త్ కూడా చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.